అందరికీ నమస్కారం. మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఇలా చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది. ఒక వ్యక్తి డబ్బు సంపాదించడానికి ఎన్నో రకాలుగా కష్టపడతాడు. కానీ చాలాసార్లు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఎంత డబ్బు సంపాదించినా వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీ చేతిలో డబ్బు నిలవాలంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. ఏ పరిహారాలు చేస్తే మీ చేతిలో డబ్బు నిలుస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో కొబ్బరికాయ ఉంచండి. వాస్తు విశ్వాసాల ప్రకారం ఇంట్లో ఒక కొబ్బరికాయను ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. వారంలో ఒకరోజు అయినా మీ ఇంటిని తుడిచేటప్పుడు కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేయడం ద్వారా అనవసర ఖర్చులు తగ్గి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బు కష్టాలు లేకుండా ఉండాలంటే ఒక దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఎనిమిది ముడులు వేయండి. తర్వాత ఈ దారాన్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎప్పటికీ డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. సంపదకు ఆది దేవత అయిన లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ సంపద పెరగాలంటే రాళ్ల ఉప్పును ఒక మూటలో కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోని డబ్బు బయటకు వెళ్లకుండా మీ సంపద పెరుగుతుంది. మీ ఇంట్లోని ఈశాన్య దిశలో ఒక రాగి చెంబులో నీరు పోసి కొంచెం పసుపు, కుంకుమ అలాగే ఒక ఎర్రని పువ్వును వేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. మీ చేతిలో డబ్బు నిలవాలంటే మీరు పూజ చేసే రోజున పూజలో తులసి ఆకులను పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను మీ బీరువాలో లేదా డబ్బులు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం ద్వారా అనవసర ఖర్చులు తగ్గి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. ఇలా చేయడం ద్వారా మీకు ధన ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీరు లక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్రని మందార పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. మీరు చేపట్టిన పనిలో విజయం సాధించాలంటే బుధవారం నాడు వినాయకునికి గరికమాలను సమర్పించండి. అలాగే మీరు బయటకు వెళ్లే ముందు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం ద్వారా మీరు చేపట్టిన ప్రతి పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు సంపాదించిన డబ్బు రూపాయి కూడా మిగలకుండా ఖర్చు అయిపోతూ ఉంటే ఇలా చేయండి. మీరు సంపాదించిన డబ్బును మొట్టమొదటిగా రాళ్ల ఉప్పు డబ్బాలో పెట్టండి. తర్వాత ఈ డబ్బును ఖర్చు చేయండి. ఇలా చేయడం ద్వారా మీ చేతిలో డబ్బు ఖచ్చితంగా నిలుస్తుంది. అలాగే డబ్బు సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మీరు తరచూ ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే రాత్రిపూట నిద్రపోయే ముందు కర్పూరంలో లవంగాలు వేసి కాల్చండి. తర్వాత ఈ పొగను మీ ఇంట్లో అన్ని గదులకు ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఏమైనా ప్రతికూల శక్తులు ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. తద్వారా ఇంట్లో సానుకూలత పెరిగి ఆర్థిక సమస్యలు త్వరలోనే తొలగిపోతాయి. శుక్రవారం నాడు అమ్మవారి చిత్రపటం దగ్గర ఒక గులాబీ పువ్వు పెట్టి ఆ గులాబీ పువ్వులో రెండు లవంగాలను పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఈ రెండు లవంగాలను చిన్న ఎర్రటి కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎప్పటికీ డబ్బు వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే కొన్ని తమలపాకులను తీసుకొని ఆలయంలో దేవుని పూజలో పెట్టి తర్వాత ఈ తమలపాకులను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోవాలంటే వారంలో ఒక రోజు సాయంత్రం పూజ చేసిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారం మూలలో నాలుగు ముఖాల నెయ్యి దీపం వెలిగించి ఒక రూపాయి నాణెన్ని ఈ దీపంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంటి దారిద్ర్యం తొలగిపోవడంతో పాటు ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంట్లోని ఆడవారు శుక్రవారం రోజు తప్పనిసరిగా గుమ్మాన్ని శుభ్రంగా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేయడం ద్వారా పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక సాయంత్రం ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం ఇదేనని, ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని, ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా లేదా మీ వ్యాపారంలో తరచూ నష్టాలను ఎదుర్కొంటున్న మీ పాదాలకు నల్లదారం దర్శించ ధరించండి. దీనివల్ల మీరు నష్టాల నుండి బయటపడతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. నల్లదారం ధరించడం ద్వారా సానుకూల శక్తిని ఆకర్షించడానికి మరియు దురదృష్టకర పరిస్థితులను నివారించడానికి సహాయపడుతుంది. హిందూ మతంలో తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారని నమ్మకం. సాయంత్రం ఆరు దాటిన తర్వాత తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి మూడు ప్రదక్షిణలు చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ త్వరలోనే తీరిపోతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.